Welcome to V10 TV. ఆయన స్వతహాగా ఓ కళాకారుడు. ఆయన చేతిలో ఒదిగిన కుంచె అద్భుతాలు సృష్టిస్తుంది. అయితే ఆ కళ అందరికీ తెలియాలని తలిచాడు. అంతేకాకుండా అనేక మంది యువత తనకున్న కళలను సద్వినియోగం చేసుకోవడం లేదని గ్రహించి వారికి అవగాహన కల్పించాలని ఆలోచించాడు. ఓ మహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. కాశ్మీర్ టు కన్యాకుమారి సైకిల్ యాత్ర ప్రారంభించాడు. అలా సైకిల్పై తిరుగుతూ ఇప్పటికి 17 రాష్ట్రాలు చుట్టేసి కళలపై అందరికీ అవగాహన కల్పిస్తున్నాడు. ఈ కార్యక్రమంలో ఆదివారం మంచిర్యాల జిల్లా చేరుకున్నాడు. ఈ సందర్భంగా V10 TV ఆయనను పలకరించగా తాను తెలంగాణ బిడ్డనని చెప్పాడు. మంచిర్యాల జిల్లా చెన్నూరుకు చెందిన వేల్పుల పోచంగా తనను పరిచయం చేసుకొని యాత్రకు సంబంధించిన మరిన్ని వివరాలు పంచుకున్నాడు.
స్లోలీ. పోనీ, దూరం నుంచి పోనీ.
మొదటి అడుగు ఇప్పుడే పడింది సోదరా, సకల జగతి కోసం సయ్యంటూ సాగరా. కలలు గన్న కాలం ముందుంది చూడరా, గెలుపు పిలుపు వింటూ చిందేసేలేరా.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం. అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా. కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. వెనకడుగేసే ఆలోచనల హద్దులు జరగాలి. ఉదయించే సూర్యపు కిరణమల్లె నువ్వు వెలుగులు పంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నివ్వెరపోవాలి.
నమస్కారం అండి. నా పేరు ఏర్పుల పోచం, చెన్నూరు, మంచిర్యాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కళాయాత్ర లైవ్ డ్రాయింగ్స్ 2017 డిసెంబర్లో స్టార్ట్ చేశాను. డ్రాయింగ్లో మాస్టర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ పూర్తి చేసి 2 ఇయర్స్ హైదరాబాద్ జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో టీచర్ చేసి అది రిజైన్ చేసి, కళ అంటే అసలు ఏంది, సమాజానికి ఎట్లా పరిచయం చేయాలి, కళ అందరికీ తెలుసు, దాన్ని ఈ ఫైన్ ఆర్ట్స్ చేసే వాళ్ళకు లైవ్ డ్రాయింగ్ అంటే తెలుసు, కొంత తెలుసు. నేను ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకు ఎలా తెలియజేయాలి ఫైన్ ఆర్ట్స్ గురించి, ఈ కళాయాత్ర గురించి తెలియజేయడము, అసలు కళలు ఎట్లా వాళ్ళ వాళ్ళ పనులు చేస్తుంటే వాళ్ళకి తెలియకుండా బొమ్మ రూపంలో వేస్తూ కట్టుబొట్టు ఆచారాలు, సంస్కృతి ప్రతిదీ కూడా బొమ్మ రూపంలో వేస్తూ అనుభవిస్తున్నాను. మంచి చెడులు కూడా కొన్ని తెలుసుకుంటున్నాను. నా ద్వారా ఎంతైతే తెలుస్తుందో తెలియజేయాలి అని చెప్పేసి కళాయాత్ర ద్వారా తెలియాలనుకుంటున్నాను. ఇప్పటికి 15 రాష్ట్రాలు పూర్తి చేశాను. ఉత్తర భారతదేశం పూర్తి చేశాను. ఇంకా 13 రాష్ట్రాలు ఉన్నాయి. కళాయాత్ర మెయిన్ ఉద్దేశం ఏంటంటే చాలా మందికి అసలు ఫైన్ ఆర్ట్స్ అంటే తెలియదు, ఫైనాన్స్ అనుకుంటారు. ఈ కళాయాత్ర ద్వారా ఎంతో కొంతమంది తెలియజేస్తాను అని భావిస్తున్నాను. అదేవిధంగా నేటి వచ్చే యువత ఒక లక్ష్యం పెట్టుకుని ఎట్లా సాధన చేయాలి, ఒక ప్రాక్టీస్ ద్వారా డైలీ ప్రాక్టీస్ ద్వారా ఎట్లా అభివృద్ధిలోకి వస్తుందని చెప్పేసి నేను ఈ యొక్క యాత్ర ద్వారా నిరూపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాను, చిన్న ప్రయత్నము. నిజంగా ప్రభుత్వ సహకారం ఉంటే ఒక బుక్ రిలీజ్ చేసి ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి ఫైన్ ఆర్ట్స్ కళాశాలలో ఒక పిల్లలకి ఆదర్శంగా ఉండాలి అని భావిస్తూ.